మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొంతమంది బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలతో కలిసి ఆయన ప్రస్తుతానికైతే సోమాజిగూడలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్కి అయితే బయలుదేరడం జరిగింది. సో ప్రస్తుతానికైతే ఆయన బీఆర్ఎస్ భవన్కి అయితే ఆయన రావడం జరిగింది. సో ఇక్కడ నుంచి ఆయన సోమాజిగూడలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్కి అయితే బయలుదేరినటువంటి పరిస్థితులు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఒక్కసారి చూసుకున్నట్టయితే మొదటి నుంచి కూడా అంటే కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల విషయంలో కాంగ్రెస్ సర్కార్ చాలా అన్యాయం చేసింది అనే కోణంలో బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతలు ఒకటికి రెండు సార్లు మాట్లాడుతున్నటువంటి తీరు మనకి ఇక్కడ కనిపిస్తూనే ఉంది. సో ఇప్పుడు అందులో భాగంగానే ఆయన ఆ రైతులకు అసలు మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ లో మీరు అధికారంలోకి వచ్చి మీరు ఏం చేశారో చెప్పాలి అన్నట్టుగా కూడా ఆ కేటీఆర్ ప్రశ్నిస్తున్నటువంటి తీరు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో మేము అసెంబ్లీకి వచ్చి మేము మాట్లాడాలి అని అంటే ఏ రోజు కూడా మీరు మాకు మైక్ ఇవ్వకుండా చేస్తున్నటువంటి పరిస్థితులు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి తెలంగాణ ప్రజలకు మేము ఏం చేశామో చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి మీరు అధికారంలోకి వచ్చి ఆ సంవత్సరంన్నర కాలం అవుతుంది కదా, మరి మీరు తెలంగాణ ప్రజల కోసం ముఖ్యంగా రైతుల సంక్షేమం కోసం మీరేం చెప్ మీరేం చేశారో చెప్పాలి అన్నట్టుగా ఆ అదే అంశాన్ని కేటీఆర్ ప్రశ్నిస్తున్నటువంటి తీరు కనిపిస్తుంది. దానికోసం అని చెప్పేసి ఆ ఈ రోజు కాంగ్రెస్ కి సంబంధించినటువంటి నేతలకి, కార్యకర్తలకి, అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కూడా సవాల్ విసిరినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆయన మొన్న నిన్న ఆ పెట్టినటువంటి మీటింగ్ లో కూడా ఆ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పడం జరిగింది, మంగళవారం ఉదయం పదకొండు గంటల ఆ ప్రాంతంలో ఖచ్చితంగా సోమాజిగూడ ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ కి నేను వస్తాను. సో కాంగ్రెస్ నుంచి మీరు ఎవరు వస్తారో నాకు ఆ ఖచ్చితంగా మీరు చెప్పాలి. దాదాపుగా మీకు డెబ్బై రెండు గంటల సమయం మీకు ఇస్తున్నాము. ఈ డెబ్బై రెండు గంటల్లో మీరు ప్రిపేర్ అయ్యి అసలు మీరు రైతులకు సంబంధించినటువంటి అంశంలో మీరు ఏం చేశారో చెప్పాలి అన్నట్టుగా కూడా ఆయన విసిరినటువంటి సవాల్ మనం చూసాం. ఇప్పుడు అందులో భాగంగానే ఆయన సోమాజిగూడ ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ కి అయితే ఆయన సంబంధించినటువంటి బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ అలాగే దాసోజు శ్రావణ్తో కొంతమంది నేతలతో కలిసి ఆయన బయలుదేరినటువంటి పరిస్థితులు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అట్ the same time ఇప్పుడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో కూడా ఇప్పటికే పోలీసులు అయితే పెద్ద ఎత్తున మోహరించడం జరిగింది. ఆ కేటీఆర్ కనుక అక్కడికి వస్తే ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి ఏంటి అనే అంశంలో ముందుగానే గ్రహించినటువంటి పోలీసులు కూడా పెద్ద ఎత్తున అక్కడ మోహరించడం జరిగింది. బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతలు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా లోపలికి వెళ్ళే ఆ పరిస్థితులు కావు అన్నట్టుగా కూడా అడ్డుకునే ప్రయత్నం చేయబోతున్నారు అన్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా కేటీఆర్ మాత్రానికి ఖచ్చితంగా సోమాజిగూడ ఉన్నటువంటి ఆ ప్రెస్ క్లబ్ కి వెళ్ళి ఖచ్చితంగా దీనిపైన డిస్కస్ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుతానికైతే తెలంగాణలో లేరు. ఆయన ఢిల్లీ వేదికగా ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. సో మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి లేడు కాబట్టి ఖచ్చితంగా ఆ కేటీఆర్ సవాల్ని స్వీకరించినటువంటి కొంతమంది కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఆ నేతలు నాయకులు కూడా ఖచ్చితంగా మేము వస్తాం, దీని గురించి మేము మాట్లాడతాము అనే కోణంలో కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. బట్ ఈ విషయం పైన కేటీఆర్ కూడా స్పందించినట్టుగా తెలుస్తుంది. ఆ రేవంత్ రెడ్డి కాకుండా వేరే ఎవరు వచ్చినా కూడా మేము మాట్లాడడానికి సిద్ధంగా లేము అనే కోణంలో కూడా ఆ కొన్ని అంశాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. మరి చూద్దాం, ప్రస్తుతానికైతే రేవంత్ కేటీఆర్ తన బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతలతో కలిసి ఇప్పటికే సోమాజిగూడ అన్నటువంటి ప్రెస్ క్లబ్ కి అయితే ఆ భవన్ నుంచి బయలుదేరినటువంటి విజువల్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి అక్కడే పోలీసులు పెద్ద ఎత్తున మోహరించడం జరిగింది. మరి కేటీఆర్ ని లోపలికి ఎలో చేస్తారా లేదా, ఒకవేళ కేటీఆర్ సవాల్ని స్వీకరించినటువంటి కాంగ్రెస్ కి సంబంధించినటువంటి నేతలు ఇప్పుడు ప్రెస్ క్లబ్ లోకి లోపలికి వెళ్ళి మరి వాళ్ళు ఆ రైతుల సంక్షేమం గురించి ఏం మాట్లాడబోతున్నారు, ఏంటి, ఎలా ఉండబోతుంది అనేది తెలియాల్సి ఉంది.